ఈరోజు మొదటిగా అక్షరాల గురించి నేర్చుకుందాం. ముఖ్యంగా మనకి ధ్వని అంటే మామూలుగా మనం చప్పుడు, శబ్దం అని చెప్పి అర్థంలో ఉపయోగిస్తూ ఉంటాం. కానీ భాషా విషయానికి వచ్చేటకల్లా మాత్రం ధ్వని అంటే నోటితో పలికేది అక్షరం అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ అక్షరానికి ఇంకొక అర్థం కూడా ఉంది, క్షరం కానిది అక్షరం అని చెప్పేసి, అంటే నాశనం లేనటువంటిది అని చెప్పేసి మనము చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ అక్షరాల గుర్తుల పట్టిక లేదా అక్షరాల గుంపుకి varnamala, అక్షరమాల అని చెప్పేసి అంటూ ఉంటాం. తెలుగు భాషలోని వర్ణాలను మూడు విభాగాలుగా విభజించారు. దాంట్లో మొదటిది అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు. అచ్చులు ఆ, ఆ, ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ. ఈ అచ్చులు కూడా మళ్ళీ మనకి రెండు రకాలుగా ఉంటాయి. దాంట్లో మొదటిది హ్రస్వాలు, రెండవది దీర్ఘాలు. హ్రస్వాలు అంటే ఒక మాత్రకాలంలో ఉచ్చరించబడే అచ్చులను హ్రస్వాలు అంటాం మనం. అవి ఆ, ఈ, ఉ, రు, ఏ, ఓ. ఇక్కడ మాత్ర అంటే క్షణకాలం అనుకోవచ్చు, కనురెప్ప కాలం అనుకోవచ్చు. అదేవిధంగా ఒక సెకండ్ కాలంలో పలికేటువంటి వాటిని మాత్ర అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. దీర్ఘాలు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడే అచ్చులను మనము దీర్ఘాలు అంటాం. దాంట్లో ఆ, ఈ, ఉ, రు, ఏ, I, O, ఔ వీటిని మనము దీర్ఘాలుగా చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ ఉభయాక్షరాలు చూసుకుంటే సున్నా, అరసున్నా, విసర్గ. వీటిని మనము అచ్చులకు ఉపయోగిస్తాం, హల్లులకు ఉపయోగిస్తాం. కాబట్టి వీటిని ఉభయాక్షరాలు అని చెప్పి కూడా చెప్పుకుంటూ ఉంటాం. హల్లులు కా నుంచి బండిరా వరకు ఉన్నటువంటి అక్షరాల్ని మనం హల్లులుగా చెప్పుకుంటూ ఉంటాం. అక్షరమాలలో ఇవి ఎట్లా ఉన్నప్పటికీ కూడా హల్లులు అనేటివి పొల్లుగా పలికే ధ్వనులను మనము హల్లుగా చెప్పుకుంటూ ఉంటాం. క, ఎం అనేటువంటివి మనకి హల్లులు. వీటికి అచ్చులు కలిసి అవి అక్షరాలుగా ఏర్పడుతూ ఉంటాయి. అందుకే అచ్చుల్ని మనము ప్రాణాలు అంటాం, హల్లుల్ని ప్రాణులు అంటాం. ఎందుకంటే ప్రాణులకి ప్రాణం ఇచ్చేటటువంటివి అచ్చులు కాబట్టి. అదేవిధంగా ఉచ్చారణ విధానాన్ని బట్టి హల్లుల్ని కొన్ని విధాలుగా విభజించడం జరిగింది. వాటిలో మొదటగా క, చ, ట, థ, ప.
వీటిని పరుషాలు అంటాం. ఎందుకంటే కఠినంగా ఉచ్చరించబడేటటువంటివి, అంటే కొద్దిగా కఠినంగా వీటిని మనం ఉచ్చరిస్తాం కాబట్టి వీటిని పరుషాలుగా చెప్పుకుంటూ ఉంటాం. తరువాత గ, జ, డ, ద, బ వీటిని సరళాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే సులభంగా ఉచ్చరించబడేటటువంటివి అని చెప్పి. పరుషాలు సరళాలు కలిసి వీటిని అల్పప్రాణులుగా చెప్పుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఖ, ఘ, ఛ, జ, ఠ, ఢ, థ, ధ, ఫ, భ ఇవేవైతే ఉన్నాయో వీటిని మహాప్రాణాలు లేదా వర్గయుక్కులు అని చెప్పి చెప్తా ఉంటాం అన్నమాట ఈ అక్షరాల్ని. తర్వాత జ్ఞ, ఇని, అన, నా, మా వీటిని అనునాసికాలు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ముక్కు సహాయంతో పలికే అక్షరాలు. అనునాసికము అంటే ముక్కు అన్నమాట. ఆ ముక్కు సహాయంతో పలికే అక్షరాలు కాబట్టి వీటిని మనం అనునాసికాలుగా చెప్పుకుంటూ ఉంటాం. అదేవిధంగా తర్వాత యా, రా, లా, వా వీటిని మనము అంతస్థాలుగా చెప్పుకుంటూ ఉంటాం. తర్వాత ష సారీ షే, షా, సా, హ వీటిని మనం ఊష్మాలుగా చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకు వీటిని ఊష్మాలు అంటామంటే ఇవి గాలి ద్వారా ఊది పలికేటటువంటివి. మనం పలికేటప్పుడు కూడా మీరు గమనించవచ్చు, ఊది పలుకుతాం. షే, షా, సా, హ అంటే బయటికి గాలిని వదులుతూ పలుకుతూ ఉంటాం కాబట్టి వీటిని మనం ఊష్మాలుగా చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. కొన్ని అక్షరాలలో రెండేసి కానీ మూడేసి కానీ హల్లులు కలిసి ఉండవచ్చు. ఇవి మూడు రకాలు. దీంట్లో మొదటిది ద్విత్వాక్షరం, రెండవది సంయుక్తాక్షరం, మూడవది సంశ్లేషాక్షరం. ద్విత్వాక్షరం చూసుకుంటే ఒక హల్లుకు అదే హల్లుకు చెందిన ఒత్తు వచ్చి చేరితే దాన్ని ద్విత్వాక్షరం అని చెప్పేసి చెప్తా ఉంటాం మనం. ఉదాహరణ తీసుకుంటే ఖ, దీనికి ఎక్ ప్లస్ కావత్తు ప్లస్ ఆ కలిస్తే ఖ అయింది. ఇక్కడ కకారం రెండు సార్లు వచ్చింది, అది గుర్తుంచుకోవాలి. అత్త, అత్తలో కూడా అత్త ప్లస్ తావత్తు ప్లస్ ఆ కలిస్తే థా అయిందనమాట. అట్లా ఏ హల్లుకి అదే హల్లు యొక్క ఒత్తు చేరితే దాన్ని మనం ద్విత్వాక్షరంగా చెప్పుకుంటూ ఉంటాం. సంయుక్తాక్షరం, ఒక హల్లుకు వేరే ఒక హల్లుకు చెందిన ఒత్తు చేరితే దాన్ని సంయుక్తాక్షరంగా చెప్పుకుంటూ ఉంటాం. ఉదాహరణ న్యా, న్ ప్లస్ ఈ ప్లస్ ఆ ఇక్కడ ఈ మూడు కలిసి మనకి న్యాగా ఏర్పడ్డాయి అన్నమాట. అట్లా నకార యకారాలు అనే రెండు హల్లులు వచ్చాయి కాబట్టి దీంట్లో మనం దాన్ని సంయుక్తాక్షరంగా చెప్పుకుంటూ ఉంటాం. ఇంకా చివరిది సంశ్లేషాక్షరం. ఒక హల్లుకు ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందినటువంటి ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరంగా మనము చెప్పుకుంటూ ఉంటాం. ఉదాహరణ క్ష్మి, క ప్లస్ ష ప్లస్ మ్ ప్లస్ ఈ. ఇక్కడ కకార శకార మకారాలనే హల్లులు మూడు కలిశాయి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే దీంట్లో ఈ క్ష్మి అనేటటువంటిది మనకి టెట్లో కానీ డిఎస్సిలో కానీ అడిగే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి వచ్చింది కూడా. ఏమడుగుతాడంటే కింది వాటిలోని వర్ణాలని విడదీయండి అంటాడు. అక్కడ క్ష ఇస్తుండొచ్చు లేదా క్ష్మి ఇస్తుండొచ్చు. దాంట్లోని వర్ణాలని విడదీసి మనం రాయాల్సిందిగా ఉంటుంది. స్త్రీ అనేటటువంటి పదం కూడా సంశ్లేషాక్షరం కిందికి వస్తూ ఉంటుంది. ఆ స్త్రీలో కూడా అస్ ప్లస్ త్రా ప్లస్ అర్ర అనేటటువంటి యాడ్ అయి ఉంటాయి కాబట్టి మన స్త్రీగా మనం చెప్తూ ఉంటాం. ఇట్లా ఒకటి కంటే ఎక్కువ హల్లులకు చెందినటువంటి ఒత్తులు చేరితే దాన్ని సంశ్లేషాక్షరంగా చెప్పుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఇక్కడితో అక్షరాల గురించి మనం ముగిద్దాం. అండ్ అక్షరాలే కదా అని చెప్పి తేలికగా తీసుకోకూడదు. దీంట్లో ఆల్రెడీ మనకు ప్రీవియస్ ఎగ్జామ్స్లో వచ్చినటువంటిది ఊష్మాలు అంటే ఏంటి అని అడిగిన అడిగిన సందర్భాలు అనేకంగా ఉన్నాయి. అదేవిధంగా సంశ్లేషాక్షరాన్ని విడదీసి పెట్టమన్నటువంటి ఆప్షన్స్ కూడా అడిగినటువంటి సందర్భాలు మనకి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటిని అంత తేలిగ్గా తీసుకోకండి, ఎందుకంటే ప్రతి మార్కు కూడా మనకి ఇంపార్టెంటే కాబట్టి వాటిని కొద్దిగా ధ్యాస పెట్టి చదవాల్సిందిగా సూచిస్తూ ఉన్నాను.